త్వరగా రావాలండి. కాలాతీతం అవుతుంది, త్వరగా రావాలి. అలాగే నిమ్మల అంకారావు గారు కూడా వచ్చి వారి యొక్క చేతుల మీదుగా ఇప్పుడు జరగబోయే పోటీదారు యజమానికి శాల్వా సత్కరించి బహుమతి ప్రదానోత్సవం చేయవలసిందిగా కోరుతున్నాం. జ్ఞాపకండి ఏమంటారు?
వీడి జాత ఏంటి గొలుపు
ఆ రోడ్డు మీద వచ్చే పోయే బళ్ళు అడ్డం నుంచో మాకున్నాయా? దాని లోపలికి రండి.
జాడు కావాలంటే మాటలు యూట్యూబ్లో చెప్పి మొత్తాన్ని కోసుకోమని.
హలో హలో టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు కడియం భవాన్ రావు గారు, నిమ్మల అంకారావు గారు ఈ జత యజమానికి మెమోంటోలు బహుకరిస్తారు, చాలా బహుకరిస్తారు.
దిగినవి డిపిఆర్ చాలా వచ్చింది, అందుకనే
హలో కడియం మోహన్ రావు గారు, నిమ్మలంకారావు గారు ఈ జత యజమానికి మెమెంటోలు సెలవులు బహిరించవలసిగా కోరుతున్నాము.
అదైతే మా ఎత్తలు
గరిడి మొత్తం ఖాళీ చేయాలండి. బయటకు వచ్చేసేయండి అందరూ. గరిడి మొత్తం ఖాళీ చేసి బయటకు వచ్చేయండి. మొత్తం వరుసను కూర్చుంటారు మళ్ళా.
ఇప్పుడు పోటీకి రెడీగా ఉన్నటువంటి జత ఏడో జత అండి, ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. పయ్యావుల కొండల గారు మీ జత బయలుదేరి తీసుకురావాలి.
ఆగో గోవింద గోవిందరావు కూడా చూడు ఎద్దులు ఇప్పుడు అట్టే ఉన్నాగా.
శ్రీ జల్లమ్మ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో కాసుల వెంకట సుబ్బయ్య మెమోరియల్ కాసుల ఆంజనేయులు గారు బండారుపల్లి తాడికొండ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సైడ్ ఉండండి, సైడ్ ఉండండి
బాబా కోర్టు ఎంట్రన్స్ లో మోటార్ బైకులు పార్కింగ్ చేయొద్దు.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. కాసుల ఆంజనేయులు గారు బండారుపల్లి. ఆ
కనివిరి
ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది.
వాళ్ళేంది
కాసుల ఆంజనేయులు గారు బండారుపల్లి,
వాడి తర్వాత వాళ్ళు
తాడికొండ మండలం, గుంటూరు జిల్లా.
వాడేంది వాడేంది తొండికాడికి పోతుండా? వాడు గోపిగాడు పైకి పోతుండు, దూర తలకాడికి పోయి దోలుతుండగా.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కాసుల ఆంజనేయులు గారు బండారుపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
వాడి గోపిగాడు దీని తల్లి
సైడ్ రావాలి, సైడ్ రావాలి, రావాలా? ఎనిమిదో జత రావాలా? శ్రీ పోలేరమ్మ చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. ఆహా! ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే రికార్డులో నుంచి ఫలితం తగ్గించబడుతుంది. సుబ్బారెడ్డి ఒకసారి అంటారు.
బాలేదులే మణికంఠనా.
ఐదు నిమిషములు ఉన్నది.
పాలేదులే పాలేదులే అన్న.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
మరి ఎండలాడి రోడ్ని ఎలా ఉంటుంది కాలవాడికి మరి పెండ
నాలుగు నిమిషములు ఉన్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. ఎనిమిదో జత బయలుదేరాలండి. రాబోయే జతకి జత యజమాని సత్కరించవలసిందిగా పల్టచ్ విభాగంలో రెండో బహుమతి పదహారు వేల రూపాయల మొత్తాన్ని బయ్యవరం కృష్ణారావు గారి జ్ఞాపకార్థం వారి భార్య వెంకమ్మ గారు బహుకరిస్తున్నారు. వారి తరఫున పయ్యావుల కృష్ణారావు గారు, లస్కర్ గారి తరఫున మిరియాల వారి అల్లుడు మిరియాల వెంకటేశ్వర గారిని ఆహ్వానిస్తున్నాము.
ఏమన్నా ఇందాక అసలు కనబడి పడ్డా ఈ తల్లి తెలవే
మూడు నిమిషములు ఉన్నది. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రావాలి, ఎనిమిదో జత బయలుదేరి రావాలి, తొమ్మిదో జత రెడీగా ఉండాలి. పదో రౌండ్ రెండు వేల ఐదు రెండు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
కమిటీ వారికి సహకరించండి. అందరూ బయటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. గరిడీ బయట మాత్రమే ఉండాలి. ఆడవారు మాత్రం లోపల వచ్చి కూర్చోవచ్చు. అవి అంటుకోమాకండి, అవి పడతాయి. వాటికి అంటుకుంటే ఇది ఉంది, రంగు ఉంది, మధ్య ఆయిల్ అవుతుంది చేతికి.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
అసలు అది పడతా అన్న ఐదు నిమిషాలు రాడ్ తీసుకుని గుద్ది దిగుతుంది దాన్ని. అసలు తెల్లది పడతారా అని అన్నది అనుకో, తల్లి ఆడైనా పుడుతుంది దాన్ని. అసలు అసలు నన్ను చూస్తే అది కాళ్ళు వస్తా అన్నది అనుకో, తల్లి దాన్ని రాడు తీసుకుని
ముప్పై సెకండ్లు ఉన్నది. రావాలి, ఎనిమిదో జత రావాలి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పయ్యాముల బాల నరహరి గారు, బాల నాగరాజు గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉన్నాయి. ఓకే, ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ
నేను బాయ్
సమయము పూర్తయినది. ఎనిమిదో ఎనిమిదో జత వారు రెడీగా ఉన్నారు. వారి జత వస్తున్నాయి పోటీకి.
నరసన్న వాళ్ళు ఏమన్నారు జమీల్ బాగా వేసిండే గొంతు మాత్రం పెండాల్లో నేర్చుకున్నా ఏంది? రే జమీల్ ఇటురా, మీ వాటికి కూడా నువ్వు మీ వాటికి.
బయ్యవరం బయ్యవరం ఎద్దుల జత గరిడీలోకి ఎంటర్ అవుతుంది.
దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతుంది.